ఉండే. ఏం చెప్పినావు జత?
లక్ష యాభై చెప్పినా.
లక్ష యాభై, ఏక్ లాక్ పచాస్, వన్ లాక్ ఫిఫ్టీ. పిల్లిగుండ్ల మండల్, మర్పల్లి మండల్, వికారాబాద్ డిస్టిక్, తెలంగాణ.
పిలుగుండ మరపల్లి.
కంకులకి వచ్చినాయి అనమాట. పనికి ఫుల్ గ్యారంటీ.
పనికి ఏమైనా కట్టుకోమా?
పనికి ఏమన్నా కట్టుకోమని అంటుండు. పైసలకు వారం దినాలు ఆగుతారు.
బొమ్మలు.
పైలన్నా కట్టుకోండి, మీరు యాపనైనా కట్టుకోండి.
ఏమైనా కట్టుకోమా?
పని కూడా యా పనైనా కట్టుకోమంటున్నా. కొద్దిగా గిట్ల తీసుకో, గిట్ల తీసుకురా మెల్లగా, నిదానం, ఉరికిపోయాకు.
మన పోయిన వారం తీసుకున్నావుగా.
ఇక్కడ ఇక్కడ పోనీ, ఇక్కడ
అర్రా ఏకమార్.
ఇక్కడ పోనీ, ముంగల్ కోని కొద్దిగా చక్కగా సాబు పోని.
మేకలోడు మేకలోడు.
ఇక్కడ తీసుకురా, తీసుకురా, తీసుకురా.
ఇక్కడ ఇంతకుముందు లక్ష యాభై అయినా బట్టి ఇప్పుడు ఏడు లక్షలు అనమాట.
పో, తీసుకోపో, ఇక తీసుకోపో. అదే నెంబర్ కదా.
మన పోయిన వారం అమ్ముకున్నావా?
కొడతావా అతనికి? చేయి చూపిస్తున్నావు.
పోయిన వారం అని ఏదో చెప్తున్నాడు అనమాట ఆయన.
లేదు, కొడుతున్నాడు, కొడతాడేమో.
ఆయన చెప్తుండు కానీ నీకన్నా తెలియదా? ఆ?
పోయిన వారం అని ఏదో అంటున్నాడు అనమాట.
పోలే.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.